హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ ఆర్ఎస్ రెడ్డి సార్. మరి DSC అభ్యర్థులకి ఇంకా 40 డేస్ 40 రోజుల్లో మీ ప్రిపరేషన్ ముగించుకొని ఖచ్చితంగా విజయం సాధించాలి. ఒకవేళ ప్రభుత్వం స్పందించి పోస్ట్పోన్ చేస్తే అందరికీ సంతోషమే. కానీ సాధారణంగా ఇప్పుడున్న ధోరణిలో ఎగ్జామ్ అయిపోతుంది కనుక అయిపోతుంది అనే ఉద్దేశంతోనే మీరు ప్రిపరేషన్ చేయండి. ఓకే, ఆ విధంగానే ముందుకు వెళ్ళండి. మీ ప్రిపరేషన్ మీరు చేస్తూ ఉండాలి. రిమైనింగ్ అనే దానికోసం మీరు పట్టించుకోకండి. పోస్ట్పోన్ చేస్తే దానికి తగ్గట్టుగా మరొక ప్లాన్ వేసుకోవచ్చు. ఓకే, అయితే ఇప్పుడు ఒక 20 రోజులు దానికోసం మీరు ప్రిపరేషన్ చేసి తరువాత ఏమో మరలా గవర్నమెంట్ మరొక 20 రోజులు పెంచితే అక్కడ ఉపయోగం ఉండదు. అది అర్థం చేసుకోండి. అయితే దీనికోసం సామాజిక బాధ్యతగా నేను మీకు ఇస్తున్న ఒక హామీ ఏంటంటే, యూట్యూబ్లో మరి అదేవిధంగా మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్ యాప్లో జీకే అండ్ కరెంట్ అఫైర్ అనేది ఫ్రీ మెటీరియల్. సార్ ఏముంది సార్ మా దగ్గర బోల్డ్ అంత మెటీరియల్ ఉంది అనుకోవచ్చు మీరు. ఇప్పుడున్న తక్కువ టైంలో అంత పెద్ద మెటీరియల్ మీరు చదవలేరు కనుక 25 టాపిక్స్ డిసైడ్ చేసి ఆ 25 టాపిక్స్లో most important out of 8x8 current affair with including GK వచ్చే విధంగా నా అనుభవంతో, ఎందుకంటే నేను ఒక DSC topper, అదేవిధంగా గ్రూప్ 2లో గెజిటెడ్ క్యాడర్ సాధించి నా అనుభవంతో తయారు చేసిన మెటీరియల్ని యాప్లో పెడతాను. అలాగే మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్ అనే టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, అందులో కూడా అప్లోడ్ చేస్తాను. మీ అందరికీ తెలిసిందే మనం ఏప్రిల్ మంత్ మ్యాగజైన్ రిలీజ్ చేస్తాం, ఎంత స్టాండర్డ్గా ఉందనేది. మీకు అనుకూలంగా మీ యొక్క స్టాండర్డ్కి తగ్గట్టుగా ఒక కొత్త బుక్ను మనం రిలీజ్ చేస్తాం. నెక్స్ట్ క్లాసెస్ కూడా అందరికీ కూడా ఫ్రీగానే ఇస్తాం. ఒక టెస్ట్ సిరీస్ వరకు మీకు చిన్న పేమెంట్ చేయిస్తాం. అది తదుపరి మీరు జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. సో ఈ విషయంలో చూడండి ఒక జీకే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ 40 రోజుల్లో ఖచ్చితంగా సక్సెస్ అవ్వడం ఎలా అనేది చెప్తాను. అలాగే మనం ఏ విధంగా తక్కువ టైంలో మీరు క్లాస్ విని, ఫ్రీగా క్లాస్ విని ఖచ్చితంగా సబ్జెక్ట్ నేర్చుకోవచ్చో ఒక క్లాస్ చెప్పి చూపిస్తాను. దాని ప్రకారం మీరు టైం వేస్ట్ చేసుకోకుండా ఆ యొక్క క్లాస్ విని ఖచ్చితంగా జీకేలో అవుట్ ఆఫ్ స్కోర్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ జీకే అండ్ పెర్స్పెక్టివే, అది ఎందుకో కూడా చెప్తాను. అలాగే మన యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్ వస్తుంది. యాప్తో పాటు యూట్యూబ్లో కూడా మీకు నేను అందుబాటులో ఉంటాను. ఓకేనండి. అయితే ఒకసారి చూద్దాం. ఎస్జిటి అయితే స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, పీఈటీ కానివ్వండి, పండిట్స్ కానివ్వండి, అంతా ఒకే సిస్టమ్ ఇది. సో వెయిటేజ్ ప్రకారం ఎస్జిటి దృష్టిలో నేను చెప్తున్నాను. మరి ఎలా మనం సక్సెస్ అవ్వచ్చు ఒకసారి చూస్తే చూడండి sir, psychology, content, method, perspective, GK and current affair, వీటన్నిటి మనం చదవాలి. అయితే వెయిటేజ్ మీకు తెలిసిందే, సైకాలజీ 8 మార్కులు, content 40, method 20, perspective 4, GK and current affair 8.
మరి మనం ప్లాన్ ఎలా వేసుకోవాలి సార్? ఒక రోజులో ఈ 40 రోజుల్లో ప్రిపరేషన్కి ఖచ్చితమైన ప్రణాళిక వేసుకోవాలంటే ఎలా? టెన్షన్ వచ్చేస్తుంది, ఏది చదువుదామన్నా సరే జీకే కరెంట్ అఫైర్ పెద్ద ఓషన్లో ఉంది, పెర్స్పెక్టివ్స్ ఏం గుర్తుండడం లేదు, ఎందుకంటే అవి కొత్తగా చదవాలి, టెట్లో లేవు, అవి టెట్లో లేవు. టెట్లో ఉన్నవి ఏంటంటే సైకాలజీ, కంటెంట్, మెథడాలజీ, అవి కొంతవరకు చదివాం. మరి ఇప్పుడు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలంటే ఎలా వెళ్ళాలి? అయితే ఒకసారి చూద్దాం సార్. ఆల్రెడీ టెట్టకు మీరు చదివినవన్నీ కూడా మీరు చేయాల్సిన పని రివిజన్ మాత్రమే, దాని మీద బిట్స్ ప్రాక్టీస్. దీనికోసం ఇంకా కొత్త పుస్తకాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. మీరు టెట్టకేవైతే చదివారో సైకాలజీ, కంటెంట్, మెథడ్ వాటిని రివిజన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, రివిజన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ వెయిటేజ్ ప్రకారం కంటెంట్ 40 మార్క్స్. సార్ నేను టెట్ కంటెంట్ చదివానని వదిలేయకండి. టెట్ కంటెంట్ చదివాను కదా జీకే పర్స్పెక్టివ్ చదువుకొని కూర్చుంటున్నంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతావు. ఖచ్చితంగా కంటెంట్ని మరొకసారి క్షుణ్ణంగా చదవండి. మీరు నేను చెప్పాను ఇంతకుముందు ఒక వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఆల్రెడీ పాత వీడియో. నోట్స్ మేకింగ్ చేసేటప్పుడు అసలు నోట్స్ లేకుండా హైలైట్లతో టిక్ పెట్టుకుని ఆ వాటిని ఎగ్జామ్ ముందు ఎలా రివిజన్ చేయాలనే దాని వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అది ఒకసారి చూడండి, ఆ వీడియో చూడండి. ఓకే, సో ఇక్కడ నోట్స్ అనేది ఎట్టి పరిస్థితులు తయారు చేసుకునే విధంగా కాకుండా రివిజన్కి ప్రాధాన్యత ఇవ్వండి. సో మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కనుక కష్టమైన అంశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇంతకుముందు టెట్లో ఎక్కడ తప్పులు చేశారు, ఏ అంశాలు తప్పులు చేస్తున్నారో వాటిని రివిజన్ చేసి వీటి స్కోర్ని అవుట్ ఆఫ్ తెచ్చుకునే విధంగా చూడండి. ఏంటంటే మెదడు, కంటెంట్, సైకాలజీ. అర్థమైందండి? మరి perspective education and GK and current affair కంప్లీట్గా కొత్తగా చదవాలి. ఇంతకుముందు మీ డిఎస్సికి చదివేది పక్కన పెడితే ఇప్పుడు ఒకసారి రీడింగ్ చేయండి, తర్వాత రివిజన్, తర్వాత ప్రాక్టీస్. పెర్స్పెక్టివ్ వర్స్కు ఇది లిమిటెడ్ సిలబస్ అండి, నో ప్రాబ్లం, చిన్న బుక్ ఉంటుంది, చదివేస్తారు. కానీ GK and current affair ocean, దీన్ని రీడ్ చేయాలి, రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అందుకే దీని విషయంలో మీ అందరికీ నా యొక్క సహాయం, మైసెల్ఫ్గా నా యొక్క సహాయంగా మీకు దీన్ని అందిస్తున్నాను. దీన్ని ఏం చేద్దాం సార్ అంటే, ఇప్పుడు ఒక బుక్ చూడండి, 800 పేజీలు 700 పేజీలు ఉన్నాయి, అవేం మనకు వద్దండి. 25 టాపిక్స్, అవి కూడా డిఎస్సి ద్వారంలో క్లియర్ కట్టగా మీకు ఇస్తాను నేను. సో ఇంపార్టెంట్, అలాగే ఎగ్జామ్లో అదే అడుగుతాడు, వేస్ట్ ఏదీ లేదు. అలా ఆ మెటీరియల్ని మీరు రీడ్ చేయండి, తర్వాత రివిజన్ చేయండి, దాని మీద ప్రాక్టీస్ ఒక 30 టెస్టుల వరకు నేను పెడతాను, ఆ టెస్టులు రాయండి. ఖచ్చితంగా ఇది నాకు వదిలేయండి. జీకే అండ్ కరెంట్ అఫైర్ ఇదే డిసైడింగ్ ఫ్యాక్టర్. ఎందుకంటే 8 మార్కులు ఆల్రెడీ అందరూ కంటెంట్, మెదడు, సైకాలజీపై పట్టుకుంచారు కనుక ఈ జీకే కరెంట్ అఫైర్ డిసైడ్ చేస్తుంది. చాలామంది ఏమనుకుంటారు, వీటి స్కోర్ సాధించేద్దాంలే ఇది వదిలేద్దాం అనుకుంటారు. వదిలేయడము తప్పు, అలాగనే దీనికే ఎక్కువ కేటాయించడము తప్పు, రెండు తప్పే. నువ్వు దీని పని దీనికి చేయాలి. కంటెంట్ చాలా ఇంపార్టెంట్ అండి, కంటెంట్ పర్ఫెక్ట్గా చదవాలి. మెదడు, సైకాలజీ మీరు చదివారు కనుక దాన్ని రివిజన్ చేయాలి. రివిజన్ చేసి ఎక్కడ తప్పులు వస్తున్నాయో తెలుసుకొని దానిపైన ఫోకస్ చేసుకుని వెళ్ళాలి. అలా అని జీకే కరెంట్ అఫైర్కి ఎక్కువ టైం పెట్టి మార్కులు కోల్పోకూడదు, అంటే మార్కులు వస్తే ఒక మార్కు అని చెప్పి ఎక్కువ టైం మీరు పెట్టొద్దు.
ప్రధానంగా దానికి తగ్గట్టుగా మెటీరియల్ చదివి మీరేం చేస్తారంటే ఈ 8 మార్కులు నాకు వదిలేయండి, 8కి 7 మార్కులు తెచ్చే విధంగా ఖచ్చితంగా నేను ఒక మంచి మెటీరియల్ మీకు ఇస్తాను, నేను హామీ ఇస్తున్నాను. DSC exam మీరు రాసే లోపు ప్రతిదీ దీనిపై క్లారిటీ ఇస్తాను. ఓకేనండి. మరి ఏమైనా టిప్స్ ఉన్నాయా అంటే ఒకటే సార్, ఆల్రెడీ టిప్స్ కోసం కూడా నేను డిస్క్రిప్షన్లో వీడియో పెట్టాను, ఎందుకంటే మొన్ననే వీడియో చేశాను, అది ఒకసారి చూడండి. ఇంకోటి మీకు చెప్పేది, డైవర్ట్ అవ్వద్దండి. ఎగ్జాము ఇప్పుడులో ఉండదా లేదా పోస్ట్ పోన్ అవుతుందా, ఈ ఆలోచనలు వద్దు, అసలు డైవర్ట్ అవ్వద్దు, నీ పని చదవడమే, అది మాత్రం చేయండి, don't divert. అలాగే maintain proper plan. Proper plan ఏంటంటే సిలబస్ ఎక్కువ ఉందని చెప్పి నైట్ అల్లా చదివేయడం, ఎప్పుడో లెగడం, ఎప్పుడో ఒక చదువు అలా వద్దు. ఉదయం 4 అంటే 4, రాత్రి 10 అంటే 10, 11, ఒక టైం, ఏ టైంకి తిన్నావో, ఏ టైంకి నిద్ర చేయాలో, ఏ టైంకి రెస్ట్ తీసుకోవాలో అలా ప్రాపర్ టైం మెయింటైన్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అది, ఎందుకంటే అది ఎఫెక్ట్ అనేది హెల్త్. నువ్వు కానీ సరిగా ఒక టైంకి లేచి టైంకి ఒక ఖచ్చితమైన ప్రిపరేషన్ చేయకపోతే హెల్త్ మీద ఇబ్బంది పడుతుంది. ఎగ్జామ్ టైంకి అనారోగ్యం అయితే ఎంతవరకు చదివిందల్లా కూడా బూడిదలో పన్నీరు అవుతుంది. అది ఇంపార్టెంట్. దానికోసమే మంచి ఫుడ్ తీసుకోండి, ఎందుకంటే ఎనర్జీ నీకు ఖచ్చితంగా ఎనర్జీ ఉండాలి. సో అది ఇంపార్టెంట్. రెండవది మెంటల్గా మోస్ట్ ఇంపార్టెంట్ మైండ్ అనేది బ్యాలెన్స్ చేసుకోండి. ఖచ్చితంగా ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండాలి. ఖచ్చితంగా రూమ్లో ఉన్న వాళ్ళతో తగులు కానీ, అలాగే మన ఫ్యామిలీతో ఎటువంటి రిలేషన్ కూడా ఇప్పుడు వద్దు, సొసైటీతో ఏ రిలేషన్ వద్దు. నువ్వు చదువుతున్నావా లేదా అన్నట్టు ఉండాలి, చదవాలి, అయితే రెస్ట్ తీసుకోవాలి, పుస్తకం నువ్వు తప్ప వేరే ప్రపంచం నీకు వద్దు. సో మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉండాలి, ఎటువంటి శత్రుత్వం ఇప్పుడు వద్దు, ప్రశాంతంగా చదవండి, నీకు చదువుకు అవరోధమైన ప్రతిదాన్ని వదిలేయండి. సో ఈ విధంగా చేయండి, అప్పుడు ఖచ్చితంగా నీకు కాన్ఫిడెంట్ వస్తుంది. ఎప్పుడైతే ఆ కాన్ఫిడెంట్ వచ్చిందో ఆటోమేటిక్గా నీకు సక్సెస్ అనేది దగ్గర అవుతుంది. ఇంకోటి ఏంటంటే బుక్స్ కూడా ఇప్పుడు తక్కువ టైం కనుక సింగిల్ బుక్కే తీసుకోండి, వీలైతే అకాడమీ లేదా ఒక స్టాండర్డ్ ఏదైనా మెటీరియల్, దాన్నే మోర్ టైం రివిజన్ చేయండి. పరిగెట్టి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిది. నెక్స్ట్ రివిజన్ చెప్పాను కదండి, revision, single book, revision, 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 remedial revision. Remedial revision కోసం కూడా లాస్ట్ వీడియోలో చెప్పాను, డిస్క్రిప్షన్లో చూడండి వీడియో. నెక్స్ట్ ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది ఎంతో కొంత ఉండాలండి. ప్రాక్టీస్ లేకపోతే ఎగ్జామ్లో ఫెయిల్ అవుతావు. ఎందుకంటే ఎంత క్రికెట్ ప్లేయర్ అయినా ఈరోజు సచిన్ టెండూల్కరే ముందు ఎందుకు ప్రాక్టీస్ చేస్తారు? సో ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఎందుకంటే నువ్వు ఆబ్జెక్టివ్ వెర్షన్లో చేసేటప్పుడు నువ్వు ఎక్కడ తప్పులు చేస్తున్నావో తెలుసుకుని వెళ్ళాలి. ఇది సార్ ఎలా ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అయితే ఇంకేం లేదు సార్, ఇప్పుడు మనము సాధారణంగా ఏంటంటే జనరల్గా చూడండి, మనము ఈ క్లాసెస్ ఇచ్చేటప్పుడు ఎలా చేస్తాం అంటే మెటీరియల్ పీడిఎఫ్ అనేది పెడతాం సార్. ఆ ఈ జీకే కరెంట్ అఫైర్స్ సెషన్ చెప్పేటప్పుడు నేనేం చేస్తానంటే పీడిఎఫ్ ముందుగా మీకు కంప్లీటెడ్గా మన యాప్లో అలాగే టెలిగ్రామ్లో నేను పెడతాను.
PDF అనేది.
దీన్ని మీరు ఫాలో అయ్యి అది ముందుగానే మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీరు బుక్ చేసి ముందు పెట్టుకోండి. చేసుకున్న తర్వాత ఏంటి సార్ అంటే మీకు టైం వేస్ట్ ఉండదు, నోట్స్ రాసుకోవాల్సిన పని ఉండదు, ఇంకేం ఉండదు. నేను క్లాస్ చెప్పేటప్పుడే మీరు ఒకసారి చదివేవచ్చు. అంటే జీకే కరెంట్ అఫైర్కి 1 hour, 1.5 hour, 2 hours ఇలా పెట్టుకోండి సార్ చాలు. ఆ 2 అవర్స్ని కేటాయించండి, మీకు అద్భుతంగా మీకు పూర్తి స్థాయిలో అవుట్ ఆఫ్ వచ్చే విధంగా చేసే బాధ్యత నాది. ఓకే, మరి ఎలా వెళ్తాం? భారతదేశ ప్రధానమంత్రులు అనే ఒక టాపిక్ చెప్పేటప్పుడు ఇందిరాగాంధీ గారి గురించి చెప్పాలి. సో ఇందిరాగారి గురించి నేను పూర్తిగా క్లాస్ మామూలుగా చెప్తే ఒక 2-3 గంటలు అవుతుంది. అలా కాకుండా ఈ పీపీటీ ఆధారంగా మీకు చెప్పి వెంటనే మీరు చదివి దాని మీద వెంటనే ఎగ్జామ్ పెడతాం. ఒకసారి చూద్దాం. ఇందిరాగాంధీ గారు ఈమె 1917 నవంబర్ 19 జన్మించారు. అయితే ఈవిడ యొక్క జన్మదినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉందండి, జాతీయ సమైక్యతా దినోత్సవం చాలా ఇంపార్టెంట్. అయితే వరల్డ్ టాయిలెట్ ఆర్గనైజేషన్ ఏం చేసిందంటే ఈ డేని వరల్డ్ టాయిలెట్ డే అని కూడా పెట్టింది, ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం అని ప్రకటించింది. సో నెక్స్ట్ ఇంకోటి, మరి ఈమెకు సంబంధించిన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిస్తే చూడండి, my truth, సత్యంతో అంటే my truth, నా my truth, నా నిజాలు. అయితే experimental with truth, with truth అంటే గాంధీ, my truth Indira Gandhi గారి ఆత్మకథ. అలాగే ఈమె యొక్క సమాధి, చనిపోయిన తర్వాత సమాధి తెలిసిందే, రాజు ప్రతి ఒక్కరికి కూడా ఒక సమాధి ఉంటుంది. ఈమెకి శక్తిస్థల్, అలాగే రాజ్ఘట్ ఎవరు మన మహాత్మా గాంధీ గారు, వీరభూమి రాజీవ్ గాంధీ గారు, ఇలా ఉన్నాయి కదా. ఈ విధంగా శక్తిస్థల్. మరి అలాగే ఈమెకి బిరుదులు ఏంటి సార్ అంటే ఈమెకి నెహ్రూ గారు ముద్దుగా ప్రియదర్శిని, అలాగే భారతదేశంలో ఉక్కు మహిళ, భారతదేశ ఉక్కు మహిళ. అయితే ప్రపంచ ఉక్కు మహిళ కూడా ఉన్నారండి, ఎవరు మార్గరెట్ థాచర్, ఇంగ్లాండ్ దేశానికి 3 సార్లు ఈమె ప్రధానమంత్రిగా పనిచేశారు. అయితే వాజ్పేయి గారట ఈమె ఈ యొక్క పార్లమెంట్లో ఈ ప్రసంగాలకి వీటికి ఇదై ఈమె దుర్గామాత, కాళీమాత అని సంబోధించారట. ఈ బిట్ కూడా చాలాసార్లు అడిగారు. అలాగే ఇక్కడ ప్రపంచంలో ఎవరెవరు ఏంటి అనేది కూడా నీకు ఇచ్చాను, ఏ ఏ దేశానికి సంబంధించి అవి కూడా చూడండి. నెక్స్ట్ ఈమె నినాదాలు, ఈమె నినాదాలు చాలా ఇంపార్టెంట్ సార్. 4వ ప్రణాళిక కాలంలో 1971లో మధ్యంతర ఎన్నికల్లో గరీబీ హఠావో, భారతదేశంలో పేదరికాన్ని ప్రారదోలాలి అని చెప్పి ఒక నినాదం ఇచ్చారు. అలాగే ఇంకోటి ఏంటంటే పొదుపు పాటించండి. అక్టోబర్ 30న ఈమె యొక్క దీనిపైనే పొదుపు దినోత్సవం జరుపుతారు. పొదుపు లేనిదే దేశానికి ఎదుగుదల లేదు, ఎందుకంటే నువ్వు ఎంత సంపాదించు పొదుపు ఖచ్చితంగా ఉండాలని నినాదం ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా ఈమెకి సంబంధించి ప్రత్యేకతలు ఏంటంటే భారతదేశంలోనే తొలిసారిగా రాజ్యసభ నుంచి ఎన్నికైన తొలి ప్రధాని. సార్ అదేంటి సార్ అంటే యాక్చువల్గా ఎన్నిక అవ్వడం అంటే లోక్సభ ద్వారా ఎన్నికవుతారండి. అయితే మన యొక్క రాజ్యాంగంలో రాజ్యసభ ద్వారా కూడా ఎన్నికవ్వచ్చు. ఇంకో విషయం ఏంటంటే లోక్సభ రాజ్యసభ రెండింటిలో లేకుండా కూడా ఒక వ్యక్తి ఎన్నికవ్వచ్చు, అది ఆ పార్టీ అధిష్టానం. అయితే 6 నెలల్లో ఏదో ఒక లోక్సభ కానీ రాజ్యసభలో కానీ ఖచ్చితంగా వాళ్ళకి మెంబర్షిప్ ఇవ్వాలి. ఓకే, అయితే రాజ్యసభ నుంచి ఎన్నికైన తొలి ప్రధాని, అలాగే మన దేశానికి తొలి మహిళా ప్రధాని అందరికీ తెలిసిందే. మరి అదేవిధంగా హత్య గావించబడిన తొలి ప్రధాని, అలాగే ప్రధానిగా ఉంటూ ఆర్థిక శాఖను మొత్తాన్ని తన వద్ద ఉంచుకున్న ప్రధాని, అలాగే ఎన్నికల్లో ఓడిపోయిన ప్రధాని.
పార్టీ ఓడిపోవడం వేరండి. రాజునారాయణ అనే వ్యక్తి చేతుల్లో ఎన్నికల్లో ఓడిపోయింది. ఈమె ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణం 1975 ఎమర్జెన్సీ అనేది మన దేశంలో అంతర్గత అత్యవసర పరిస్థితిని కూడా విధించి ఎమర్జెన్సీని విధించింది. ఆ విధంగా ఈమె ఎన్నికల్లో ఓడిపోయింది. అయితే ఈమె చేసిన సంస్కరణలో మోస్ట్ ఇంపార్టెంట్గా చూస్తే జాతీయం చేసిన దాంట్లో 20 బ్యాంకులు అండి. 1969లో 14 బ్యాంకులు, 1980లో 6 బ్యాంకుల్ని ఈమె జాతీయం చేసింది. మరి అదేవిధంగా మనం చూస్తే ఈమెకు సంబంధించి ఇంకా అత్యంత ముఖ్యమైన సంస్కరణలు మనం పరిశీలిస్తే ఈమె ప్రధానంగా రాజభరణాల రద్దు 1970లో సార్ రాజభరణాల రద్దు. ఏంటి సార్ రాజభరణాల రద్దు అంటే ఏమి లేదు సార్, మనకి స్వతంత్రం వచ్చేటప్పుడు 560కి పైగా స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి కదా, వీరందరినీ కూడా భారతదేశంలో కలిపి వారికి రాజభరణాలు అంటే వాళ్ళు యొక్క భూమి ఏదైతే మన భూభాగంలో కలిపారో భారతదేశంలో ఆ శిస్తులో కొంత రాజభరణం ఇద్దామని చెప్పి. అయితే 1970 నాటికి భారతదేశంలో పేదరికం వెలవతాడడం చేస్తే ఊరికే కూర్చుని వీళ్ళకి అవన్నీ ఇవ్వాలని చెప్పి వాటిని రద్దు చేసింది. 26వ రాజ్యాంగ సవరణ చాలా ఇంపార్టెంట్, 362A అనే ఒక కొత్త అధికరణ పెట్టి రాజభరణాలు రద్దు చేసింది. చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ తెలిసిందే. 1975లో 20 సూత్రాల ప్రణాళిక అనేది కూడా ఈమె తీసుకొచ్చింది. 20 సూత్రాల ప్రణాళిక అని కూడా ఈమె తీసుకొచ్చారు. అయితే ఈమె కాలంలో ఇంకొక గొప్ప ఇష్యూ ఏంటంటే భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఎందుకు సారు అంటే పాకిస్తాన్ యొక్క ఇంకొక భూభాగం బంగ్లాదేశ్. యాక్చువల్గా పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చేటప్పుడు రెండు భూభాగాలు, పశ్చిమ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్. ఈ పశ్చిమ పాకిస్తాన్ ఏమో తూర్పు పాకిస్తాన్కి అక్కడికి వెళ్ళి పరిపాలన చేసేది. అక్కడున్న భూభాగంలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి మాకు పరిపాలన ఎందుకు, మాకు స్వతంత్రం కావాలని పోరాటం చేస్తే దానికి మద్దతు ఇచ్చారు. ఆ పోరాటం చేసిన వాడే అవామీ లీగ్ అనే పార్టీ స్థాపించిన షేక్ ముజిబుర్ రెహమాన్. షేక్ ముజిబుర్ రెహమాన్ అతని కుమార్తె షేక్ హసీనా ఈ మధ్య బంగ్లాదేశ్లో వివాదంగా మారి ఆమె ఇతర దేశాలకి పారిపోయింది, అందరికీ తెలిసిందే, చాలా ఇంటర్నేషనల్ ఇష్యూ అది. సో ఈ షేక్ ముజిబుర్ రెహమాన్కే బంగబంధు అనే బిరుదు మరి ఈ బంగ్లాదేశ్ ఏర్పాటు కోసము ఆమె మద్దతు ఇచ్చింది. అందుకే బంగ్లాదేశ్లో ఈమెను దేవతలా చూస్తారు. ఓకేనండి. ఎందుకంటే ఇందిరాగాంధీ గారి వల్లనే బంగ్లాదేశ్కి డిసెంబర్ 16న స్వతంత్రం వచ్చింది. డిసెంబర్ 16 బంగ్లాదేశ్ విమోచన దినోత్సవం కూడా మనకి జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, మరి అదేవిధంగా మనం చూస్తే పాకిస్తాన్తో యుద్ధం తర్వాత రెండు దేశాల మధ్య సఖ్యత కోసం సిమ్లా ఒప్పందం 1972 చాలా ఇంపార్టెంట్ అండి. భారత్ పాక్ ఏ యుద్ధం జరిగినా తర్వాత ఒక ఒప్పందం జరగాలి, లేకపోతే అవ్వదు. 1965లో భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత తాష్కెంట్ ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలోనే కదా మన లాల్ బహదూర్ శాస్త్రి గారు అక్కడ తాష్కెంట్లో ఆ వాతావరణం యొక్క చలికి తట్టుకోలేక చనిపోయారు. విదేశాల్లో మరణించిన తొలి ప్రధాని, పదవిలో ఉండగా మరణించిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, విదేశాల్లో మరణించిన తొలి ప్రధాని ఏమో లాల్ బహదూర్ శాస్త్రి, హత్య చేయబడిన తొలి ప్రధాని ఎవరంటే ఇందిరాగాంధీ. ఓకేనండి. మరి ఈ విధంగా మనకి చూడండి, అయితే ఈ యొక్క పాకిస్తాన్కి అప్పుడు అధ్యక్షుడు ఎవరంటే జుల్ఫికర్ అలీ భుట్టో, అది అంత అవసరం లేదులండి. నెక్స్ట్ చూడండి, ఈమె యొక్క సంస్కరణలో ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ 1973 భూగరిష్ట పరిమితి చట్టం సార్, చాలా ఇంపార్టెంట్. ఎందుకు సార్ అంటే జమీందారుల దగ్గర, పెద్ద పెద్ద భూస్వాముల దగ్గర లక్షల వేల ఎకరాలు ఉంది, అది పేదలకు పంచి వ్యవసాయ అభివృద్ధి చేయాలని ఒక బరిష్ట పరిమితి చట్టం పెట్టి మిగతా భూమిని పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకుని బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ మెయిన్ ఎస్సీ వారికి, అలాగే ఓబీసీ వారికి అందరికీ కూడా పంపిణీ చేసింది. ఇలా పంపిణీ చేసి భూగరిష్ట పరిమితి చట్టాన్ని 1973లో తీసుకొచ్చారు. ఇది 1975 జనవరి నుంచి ఈ యొక్క భూగరిష్ట పరిమితి చట్టం అమల్లోకి వచ్చింది. ఓకేనండి. నెక్స్ట్ అదేవిధంగా మనం పరిశీలిస్తే మోస్ట్ ఇంపార్టెంట్ ఇందిరాగాంధీ టైంలో ప్రపంచం మొత్తాన్ని కూడా భయపెట్టే సంస్కరణ పోఖ్రాన్ అణు పరీక్షలు 1978 మే 18 రాజస్థాన్లో పోఖ్రాన్లో అణుపరీక్షలు 5 అణుపరీక్షలు నిర్వహించిందండి. అప్పటి ఈ యొక్క డైరెక్టరు రాజా రామన్న దీన్ని నిర్వహించారు. దానికి ఒక పేరు పెట్టారండి, బుద్ధుడు నవ్వాడు. బుద్ధుడు నవ్వాడు. అయితే మనం ఎందుకు అణుపరీక్షలు నిర్వహించామంటే మన దేశంలో జనాభా ఎక్కువ కనుక, మనకి శక్తి వనరులు తక్కువ కనుక శక్తి కోసం మనం చెప్పాం. కానీ ప్రపంచం అలా తీసుకోలేదు. ప్రపంచం మొత్తం కూడా ఇందిరాగాంధీ, అమ్మో ఇందిరాగాంధీ దగ్గర నైట్రోజన్ బాంబులు ఉన్నాయి, అణుబాంబులు ఉన్నాయి, చాలా డేంజర్ అని చెప్పి ఒక పెద్ద ఎమర్జెన్సీగా మరి ప్రపంచం మనల్ని చూడడం జరిగింది. నెక్స్ట్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఈమిడి కాలంలో చెప్పాను కదా, 1975లో జరిగిన ఎమర్జెన్సీ ఏదైతే ఉందో అంతర్గత అత్యవసర పరిస్థితి. అలాగే 1975 ఎమర్జెన్సీ కాలం నాటి రాష్ట్రపతి ఎవరని కూడా అడగొచ్చండి, ప్రకృతి అలీ అహ్మద్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎమర్జెన్సీ కాలంలో రాష్ట్రపతి ఎవరు? 1962 చైనా తీర్థం కాలంలో రాష్ట్రపతి ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణ. అలా కొన్ని గుర్తుంచుకోవాలి. మరి అదేవిధంగా 1976లో ఈమె నిర్బంధ కుటుంబ నియంత్రణ కార్యక్రమం అమలు చేయమంది. జనాభా పెరిగిపోతున్నారు, ఈ జనాభా భారాన్ని నేను మొయ్యలేనని చెప్పి నిర్బంధ కుటుంబ నియంత్రణ కార్యక్రమం చేసింది. అయితే ప్రజలందరూ ఏమనుకున్నారు, ఇందిరాగాంధీకి ఏమైనా పిచ్చొచ్చిందా, మా పిల్లలు మేము కనుక్కుంటే మా పిల్లల్ని మేము పెంచుకుంటాం, మేము ఏదో చేసుకుంటాం, ఈవిడికేంటి ఇబ్బంది, ఈమెమైనా మా పిల్లలు ముడ్డు కొడుకుద్దా, మమ్మల్ని ఎలా అంటుందని చెప్పి వ్యతిరేకత వచ్చి 1977 ఎన్నికల్లో అది కూడా ఒక కారణం ఓడిపోవడానికి. అలాగే ఎన్నికల్లో ఓడిపోయిన ప్రధాని అని చెప్పాం. నెక్స్ట్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ అంటే చూడండి సార్, 1978లో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం వచ్చిందండి. పాపం మొరార్జీ దేశాయ్ ముసలావుడు, ఏం చేస్తారు పాపం 90 సంవత్సరాల వయసులో ప్రధాని అయ్యాడు. ఈ యొక్క అంతర్గత వాళ్ళ పార్టీ యొక్క దీనివల్ల రాజీనామా చేశాడు. అప్పుడు మరలా దేశం మొత్తం వీళ్ళు ఎవరూ చేయలేరురా బాబు, పిలండి ఇందిరానే, ఇందిరా బులావో దేశ్ బచావో అనే నినాదంతో అత్యధిక మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. అయితే 1984లో పాపం ఈమెని సిక్కులు హత్య చేయడం జరిగింది. ఎందుకంటే అమృత్సర్ అనేది స్వర్ణ దేవాలయం సిక్కులకు పవిత్రమైనది. అలాంటి స్వర్ణ దేవాలయంలో సిక్కులు ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదులకి లేదా ఖలిస్తాన్ అనేది ఒక పోరాటం స్టార్ట్ అయింది. పంజాబ్ అనేది ప్రత్యేకమైన దేశంగా రావాలనే ఖలిస్తాన్ మొదటి నుంచి ఉంది. బింద్రినవాలా అనే ఒక వ్యక్తి, అతను అందులో ఉన్నాడని చెప్పి ఖచ్చితంగా వాడిని చంపేయాలని చెప్పి మొత్తం తుపాకులతో చెప్పులతో వెళ్ళి రక్తపాతం చేసింది. అది గుర్తుపెట్టుకున్న సిక్కులు 1984 అక్టోబర్ 31న ఈమెనే హత్య చేయడం జరిగింది. దీనికోసం ఈమె వేసిన ఆపరేషన్ బ్లూ స్టార్ అంటారు. ఆపరేషన్ బ్లూ స్టార్ అంటే ఏంటంటే స్వర్ణ దేవాలయంలో ఉండే ఎవరైతే సిక్కులు ఉన్నారో, ఆ యొక్క ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని ఏరివేయడానికి వేసింది. అయితే ఈమె చనిపోయిన తర్వాత వేసిన కమిషన్ అంటే ఇందిరాగాంధీ హత్య పైన టక్కర నటరాజన్ కమిషన్ అనేది వేశారు. అయితే తర్వాత ఇందిరాగాంధీ హత్య అనంతరం రాజీవ్ గాంధీ గారు వచ్చి 1985లో సిక్కుల ఊచకోత, మరి తల్లిని చంపిస్తే ఊరుకుంటాడా, అలా సిక్కుల ఊచకోత జరిగితే ఆ ఊచకోతపై వేసిన కమిషన్ నానావతి కమిషన్. సో ఇది అంతా ఇందిరాగాంధీకి సంబంధించింది, ఇంకా బిట్టుపోదండి. ఇలా మనం ఓవరాల్ అనమాట, అంటే ఒకే కాన్సెప్ట్లో అన్ని లింక్ చేసేస్తాం. లింక్ చేసి మీకు అర్థమైనట్టు చెప్పి దాని మీద ఎగ్జామ్ పెడతాం. సో ఖచ్చితంగా ఇది ఫ్రీగానే అందిస్తున్నాం. సో ఎగ్జామ్ వరకు మినిమం ఛార్జెస్ ఉంటుంది. సో ఈ క్లాసులో మెటీరియల్ అన్నీ కూడా నా సర్వీస్ వరకు నేను ఫ్రీగా అందిస్తాను, ఖచ్చితంగా ఉపయోగించుకోండి. Thank you, all the best DSC aspirants. ఎందుకంటే 45 డేస్ అనుకుని చదవండి, జూన్ 6 కదా, మరి 6 నుంచి షెడ్యూల్ కొంచెం లేట్ అయితే కొంతవరకు కొంత టైం ఉందని వద్దు. జూన్ 6 కల్లా అంతా సిలబస్ ఖచ్చితంగా చదివి ఈసారి ఉద్యోగం సాధిస్తారని సదా దేవుని కోరుకుంటున్నాను. Thank you.